తెలుగుదేశం పార్టీకి 70-80 లక్షల మంది సభ్యత్వంలో ఉన్నారు. అది మన అదృష్టం. మనకి ఇంకొక అదృష్టం ఏంటంటే, మీ అందరూ ఇందాక 8 గంటలకి 8:30కి మాట్లాడినప్పుడు మన సైకిల్ సైకిల్ కాదు కదా అని కొంతమంది ప్రశ్నలు వేశారు. మీకు అందరికీ తెలియని విషయం, సీఎం రమేష్ గారి ఇల్లు చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కనే జూబ్లీ హిల్స్లో. ఏ విషయమైనా సరే అప్పట్లో నాకు తెలిసిన బాగుంటుంది, చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు మన దగ్గరికి వచ్చి మా సుజనా చౌదరి గారు ఇన్ఛార్జిగా చేశారు కదా, వాళ్ళిద్దరితో ఏ కార్యక్రమాలు చేసేవారు. ఈయన ఒక విధంగా ఈవేళ మనకి ఎంపీ రావడం మన జిల్లా అనకాపల్లి జిల్లా మన అదృష్టం. డైరెక్ట్గా మోడీ గారితో, అమిత్ షా గారితో, ఎవరితోటైనా మాట్లాడి గట్స్ ఉన్న వ్యక్తి ఎవరంటే సీఎం రమేష్ గారు. మీరందరూ మనకి మన కోరిక ఒకటే, ఇవన్నీ జరగాలంటే బీజేపీ అభ్యర్థిగా ఎవరు పెట్టారనుకుంటున్నారు మీరు? చంద్రబాబు నాయుడు గారు పంపించారు సీఎం రమేష్ గారు. అది ముఖ్యంగా గుర్తు మారినంత మాత్రాన మనిషి మారలేదు. మన మనిషి, మనల్ని అభిమానించే వ్యక్తి సీఎం రమేష్ గారు. మనకి 40 రోజులు టైం ఉంది. మీ తాలూకా ఇక్కడ ఉన్న నాయకులందరూ పట్టణ, జిల్లా, మొత్తం గ్రామ నాయకులందరికీ ఒకటే, ప్రతి ఊళ్ళో కూడా పూర్వంలాగా ఓట్లు గుద్దేస్తే కలిపేసి లెక్కెడితే నే మాయ వచ్చే మాయ వచ్చే అలా కాదు. బూత్ వైజ్ కౌంటింగ్, మీ ఊరు మీ వార్డు మీది, మీరు బూత్ వైజ్గా కమలం గుర్తు మీద రామకృష్ణ గారి అయితే గ్లాస్ గుర్తు మీద ఎమ్మెల్యే సార్ ఎంపీ గెలిపిస్తే ఆ రోజు మొత్తం పాడి అక్కడ మడుగులు ఎంత వచ్చింది, అనకాపల్లి ఎంత వచ్చింది, తుంపాలు ఎంత వచ్చింది, అన్నీ కూడా వివరంగా ఉంటాయి. నా రిక్వెస్ట్ ఏంటి మీకు ఎందుకు చెప్తున్నానంటే, దాపరకం లేని ఎలక్షన్ ఇప్పుడు జరుగుతుంది, పూర్వంలా కాదు. ఇప్పుడు కొంతమంది స్పీచ్లు ఇచ్చి మా ఊళ్ళో 90 సంవత్సరం 90% కమలం అంటారు. అవన్నీ కాదు. మనకు కావాల్సిందంటే ప్రాక్టికల్గా ఆ రోజు మనం కూర్చున్నప్పుడు ఆయన మన దగ్గర సంతృప్తి పడి అనకాపల్లి జిల్లాలో నాకు గౌరవం ఇచ్చారు, ఆ జిల్లాని నేను కాపాడుకుంటాను, ఆ రైతులకి నేను న్యాయం చేస్తాను, నిరుద్యోగులకి న్యాయం చేస్తాను, పార్టీ తాలూకా కేడర్ అందరినీ కూడా ఏ కష్టం వచ్చినా ఆ పిల్లల ఉద్యోగంలో అన్ని విషయాల్లో నేను సహకరిస్తానని చెప్పి ఆయన్ని మనం ఉపయోగించుకోవాలంటే మన కష్టం 40 రోజులు కష్టపడి కమలం ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ గారికి కమలం గుర్తు, కొణతాల రామకృష్ణ గారి గుర్తు, గ్లాస్ గుర్తు. తెలుగుదేశం లేనంత మాత్రాన మనమే ఇక్కడ మందే అంటాను. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ముఖ్యమంత్రి అవుతారు, మోడీ గారు ప్రధానమంత్రి అవుతారు, వాళ్ళిద్దరికీ సపోర్ట్గా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. అంతా మనకి మంచి జరుగుతుంది. ఈ రోజు శుభ చూసుకోండి. మా డాక్టర్ నారాయణరావు గారు పట్టణ అధ్యక్షుడు, మా రాష్ట్ర ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి గణేష్ గారు, రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి మన నీలబాబు గారు, సార్, మా సహచర మిత్రులు, వీరి జిల్లా ప్రెసిడెంట్ పరమేశ్వర్ గారు, మా చెల్లెలు కార్పొరేటర్ గారు, మా మేడం కార్పొరేటర్గా పోటీ చేసిన అభ్యర్థి, ఇంకా మా సింగ్ గారు, ఈయన రాష్ట్ర నాయకులు చౌదరి గారు, సింగ్ గారు, బాబర్ గారు, అందరూ కూడా ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళే. సమయం చాలా తక్కువ ఉంది సార్కి, ఇవాళ షెడ్యూల్ కూడా ఎక్కువ ఉంది. సారు కార్యక్రమం ఆయన చెప్పింది ఏది మాట్లాడితే అది చేసే వ్యక్తి నాకు తెలుసు. నాకు పార్టీ నుంచి ఫోన్ వచ్చింది, బాబు గారు ఎందుకంటే నాకు ఫోన్ కూడా వచ్చింది. సీఎం రమేష్ గారు మన సొంత మనిషి, మంచి మెజారిటీతో గెలిపించాలి అనకాపల్లి పార్లమెంట్లోని నాకు ఆదేశాలు జారీ చేశారు. మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మనం మాటల్లో కాదు చేతల్లో చూపించాలి, అది నా రిక్వెస్ట్. కాబట్టి ఇప్పుడు డాక్టర్ గారు 2 నిమిషాలు మాట్లాడుతున్నారు.
మనం కొత్త వ్యక్తి అనుకున్న మహాశక్తి మన సీఎం రమేష్ గారు మొదటి పార్లమెంటు సభ్యులుగా ఎన్నిక కాబోతున్నారు. ఇది అమ్మవారి దయాదక్షి అంటంతో, మరి పెద్దలు మోడీ గారి ఆశీస్సులతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి ఆశీస్సులతో మరి మొదటిసారి అనకాపల్లి ఎంపీగా మన సీఎం రమేష్ గారు కాబోతున్నారు. దీనికి మీ ప్రజల సహకారం, మన ప్రజల సహకారం, పార్టీ సహకారం, అందరూ అభిమానం కావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రెండు వాక్యాలు, పరిశ్రమలు కావాలన్నా, స్టీల్ ప్లాంట్ దాన్ని మా పునరుద్ధరణ జరగాలన్నా, మరి యువతకి ఒక పని కావాలన్నా, ఎందుకంటే ఒక పని చేసే నాయకుడు డైరెక్ట్ గా సెంట్రల్ తో మనకి కనెక్షన్ ఉన్న నాయకుడు కావాలి. ఇప్పుడు ఇందాక పెద్దలు చెప్పినట్టు ఈ బూడి బుచ్చయ్య మంత్రిగా చేశాడు, అంతకుముందు మంత్రిగా చేశాడు. మన రాష్ట్రం మన ప్రాంతంలోనే రోడ్లు ఎంత అధ్వానంగా ఉన్నాయంటే మరి వాళ్ళు నెక్స్ట్ ఎంపీ అయిన తర్వాత ఏం చేస్తారు, ఏం చేయగలరని వైసీపీ వాళ్ళే ఆలోచనలో పడిపోయారు. కాబట్టి ముఖ్యంగా మీరు ఒక గ్లాసు గుర్తుకు ఓటేయండి, రామకృష్ణ గారిని గెలిపించండి, మన పవన్ కళ్యాణ్ గారిని గెలిపించినట్టే. మరి ఇక్కడ కమలం గుర్తు మన ఎంపీ అభ్యర్థి పెద్దలు రమేష్ గారికి ఓటేయండి, మరి చంద్రబాబు నాయుడు గారిని, మోడీ గారిని గెలిపించినట్టే. మరి ఒక్కసారి ఈసారి మన ఈ పెద్ద అయిన తాలూకా అభ్యర్థిత్వం వల్ల మనకు ఒక అదృష్టం కలిగింది. ప్రతిసారి కూడా.